హాయ్ అండి, welcome to our channel amma vanta. ఈరోజు మన వీడియోలో గోంగూర నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో గోంగూర రోటీ పచ్చడి చేశాను, కానీ అందులో ఒక సబ్స్క్రైబర్ వచ్చి టమాటా వేయకుండా చేయమన్నారు. అందుకోసమని ఇక్కడ నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. పది పదిహేను ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఆయిల్ అవసరం లేదు, అదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న దినుసులన్నీ కూడా మిక్సీలో వేసి, అలాగే వన్ టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు కూడా వేసి ఫైన్గా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఆల్రెడీ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ ఉంది కదండి, అందులోనే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట గోంగూరని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఈ విధంగా బాగా మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది నేను మిక్సీలో వేయట్లేదండి, ఫ్రై చేసేటప్పుడే అది బాగా మెత్తగా అయిపోతుంది, చట్నీలాగా అయిపోతుందండి. ఈ విధంగా మనం గరిటె తీసుకొని కలుపుతూనే ఉంటే ఈ విధంగా ముద్దలాగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత అంతా బాగా మిక్స్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో మనం పోపు వేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్, పది వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ఆనియన్ స్కిప్ చేస్తే మంచిదండి. నేను ఇక్కడ వన్ డేకి ప్రిపేర్ చేస్తున్నాను, అందుకోసమని ఆనియన్ వేస్తున్నాను. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, వన్ బై ఫోర్త్ ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చళ్ళకు ఏవైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చట్నీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం amma vanta channel subscribe చేసుకోండి. Thank you for watching.